నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి మీకు తదుపరి వీడియోలు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో మనం గోళ యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సంపూర్ణ చంద్రుడు అంటే మనం చెప్పుకున్నాం, పౌర్ణమి నుంచి కూడా తీసుకుంటే మనం శుక్లపక్ష షష్ఠి నుంచి కూడా బహుళ పంచమి వరకు మనకి చంద్రుడు బలంగా మంచిగా ఉంటారు కాబట్టి పూర్ణచంద్రుడు అనేది తీసుకోవాలి. పూర్ణచంద్రుడు భాగ్యరాశిలో అంటే తొమ్మిదవ రాశిలో ఉండి, లగ్నం నుంచి తొమ్మిదవ భావంలో ఉండి, అలాగే గురు శుక్రులతో కలిసి ఉండగా, అంటే ఇక్కడ భాగ్యరాశిలో అంటే తొమ్మిదవ స్థానంలో, లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో భాగ్యభావంలో మనకి పూర్ణచంద్రుడు గురు శుక్రులతో కలిసి ఉండాలి. అంటే గురువు శుక్రుడు కలిసి చంద్రుడితో, అది కూడా పూర్ణచంద్రుడు కలిసి ఉంటేనే ఇది ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా లగ్నము బుధనవాంశను పొందితే గోళయోగం అనబడుతుంది అని చెప్పి చెప్పారు. అంటే లగ్నము బుధనవాంశను పొందాలి. బుధనవాంశను పొందాలి అంటే నవ నవాంశలో ఎక్కడ ఉండాలి? మిథునంలో అయినా ఉండాలి, కన్యలో అయినా ఉండాలి. లగ్నము బుధనవాంశను పొందాలి, లేదా బుధనవాంశ అంటే మనకి మిథునమైనా అయి ఉండాలి, కన్య అయినా అయి ఉండాలి. మిథునము అవ్వాలంటే మనకి మనం మొన్న చెప్పుకున్నాం నవాంశ ఎలా ఏర్పడుతుంది అని చెప్పని. చంద్రుడు, కేతువు, అలాగే గురువు ఈ నక్షత్రాల్లో జన్మించి మూడో పాదం అయితేనే మిథునంలో పడుతుంది నవాంశ. అలాగే శుక్రుడు, శని, రాహు, రాహు కాదు, శుక్రుడు, శని, కుజుడు వీరి ముగ్గురు కూడా రెండో పాదంలో జన్మించినట్టయితేనే కన్యలో పడుతుంది వీరి నక్షత్రాల్లో. ముఖ్యంగా శని, శుక్రుడు, కుజుడు, కుజ నక్షత్రాలు ఈ నక్షత్రాల్లో ఏవైనా సరే రెండో పాదంలో జన్మించిన వారికి మాత్రమే ఈ కన్యా నవాంశలో లగ్నం అనేది ఏర్పడుతుంది. అంటే లగ్నం మనకి బుధనవాంశను పొందాలి, అప్పుడు మనకి మాత్రమే ఈ యోగం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పారు. ముఖ్యంగా పైన చూసుకుంటే మిథునం ఆ మూడు నక్షత్రాల్లో మూడో పాదం అవ్వాలి. గురువు, కేతువు, చంద్రుడు ఆ నక్షత్రాలు, గురువు కానీ చంద్రుడు కానీ కేతువు కానీ నక్షత్రాలు ఒక్కొక్కరికి మూడు మూడు నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి మూడు ఇంటూ మూడు తొమ్మిది నక్షత్రాల్లో కూడా మూడో పాదంలో లగ్నం పడితే కనుక అక్కడ అక్కడ పడుతుంది. అలాగే మనకి అంటే పునర్వసు మూడో పాదంలో పట్టం కానీ, కేతు మకా మూడులో పట్టం కానీ, అలాగే చంద్ర నక్షత్రాలు రోహిణి, హస్త, శ్రవణ మూడో పాదంలో పడితేనే మనకి మిథున మిథున నవాంశ అవుతుంది. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి కుజ, శుక్ర, శని దీన్ని చూసుకుంటే పుష్యమి కానీ, అనురాధ కానీ, ఉత్తరాభాద్ర కానీ రెండో పాదమైన లగ్నము. అలాగే శుక్రుడు పూర్వాషాఢ, పుబ్బ, భరణి రెండో పాదం కానివ్వండి, అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట మూడో పాదంలో లగ్నం పడితే మాత్రమే లగ్నం బుధనవాంశను పొందుతుంది. అప్పుడు మాత్రమే ఈ గోళ యోగం అనేది ఏర్పడుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. వీరు ఈ యోగంలో జన్మించిన వాళ్ళు మంచి యోగవంతులుగా ఉండటము, చక్కని విద్యా పాఠవాలు, విద్యా విషయాలన్నీ కూడా తెలుసుకోవటం, నిరంతరము కూడా వీరు ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఉండటము, అలాగే దీర్ఘాయువుని కలిగి ఉంటారు. మంచి గ్రామాధికారాన్ని, వారు వారు చేసే వృత్తి ఉద్యోగాల్లో మంచి నైపుణ్యత కలిగి అధికారాన్ని వీళ్ళు చేపడతారు. అలాగే ముష్టాన్న భోజనం కూడా వీరికి ఇష్టంగా ప్రియులుగా ఉంటారు. అంటే కొంతమంది తినటానికి సమయం లేకో లేదా తినటం ఇష్టం లేకో ఏదో అలా పెద్దవాళ్ళు అనేవాళ్ళు కోడి కెలికినట్టు కొరికేస్తున్నాడని కెలికేసి ఏదో తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా చక్కగా కూర్చుని ఆస్వాదించే విధంగా అన్నీ ఆస్వాదించి చక్కగా పప్పు, కూర, పెరుగు, పచ్చడి పచ్చడి చారు, సాంబారు, పెరుగు ఇట్లా ఈ రకంగా వన్ బై వన్ అన్నీ కూర్చుని చక్కగా ముష్టాన్న భోజనం చేస్తూ ఉంటారు కొంతమంది కావాల్సింది. కాబట్టి అలాంటి అవకాశం కూడా అందరికీ రాదండి. మనం ఏంట్రా వాడు అలా తింటున్నాడు, తిండిపోతలే, ఎప్పుడు తినలేదా అనుకుంటాం. మీరు కొంతమందికి పెట్టి చూడండి, తినలేరు. కొంత తినంగానే భావం అంటారు, అయిపోతుంది వాళ్ళ పని. కాబట్టి అది కూడా ఒక మంచి యోగం. తినటం, తిన్నది అరాయించుకోవడం అనేది కూడా మంచి యోగం. కాబట్టి మంచి ముష్టాన్న భోజన ప్రియులుగా ఉంటారు, ఆ భోజనం చేసేవారుగా కూడా ఉంటారు. కాబట్టి ఈ గోళయోగంలో జన్మించిన వారికి ఇటువంటి యోగం అనేది వారికి ఉంటుంది. మంచి విద్యా వినయాలు ఉండటం, అందరి చేత గౌరవింపబడటం, అలాగే వారు కూడా అందరినీ గౌరవించే గౌరవిస్తారు, గౌరవించే స్థాయికి చేరుకుంటారు వారు కూడా. కాబట్టి ముఖ్యంగా సంపూర్ణ చంద్రుడు భాగ్యస్థానంలో తొమ్మిదిలో ఉండి గురు శుక్రులతో కలిసి ఉండాలి రాశి చక్రంలో. అలాగే నవాంశలో వారు లగ్నం బుధ నవాంశను పొందాలి అన్నారు. నవాంశలో లగ్నము బుధ నవాంశను పొందాలి అంటే మిథున కన్యల్లో ఉండాలి అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. ఈ రకంగా ఉన్న వారికి మాత్రమే ఈ యోగం అనేది అనుభవంలోకి వస్తుంది. నమస్కారం.